హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాటేరు. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. పదకొండు మోడలు టాటా విస్టా ఎంత అంటారా? అబ్బా, కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. డీజిల్ వెహికల్ దొరికేదే తక్కువ. మరి టాటా విస్టాలంటే దొరికేది తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా చూడండి, ఓమ్నీలు ఉన్నాయి, ఇది ఉన్నది. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. ఎంత కాస్ట్ అంటారా? Seventy five seventy five seventy five. అదేవిధంగా టాటా విస్టా పన్నెండు మోడల్ అండి, నలభై వేలు, ఫార్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్. ఎందుకంటారా? ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, మా ఒక్క దగ్గర ఇక్కడ ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది, కేవలం థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్. ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకు వస్తాయి. కేవలం డెబ్బై ఐదు వేలకి విస్టా పదకొండు మోడలు, పన్నెండు మోడలు నలభై వేలకి బండ్లు ఏమన్నా మీకు తగిలినా కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మా వద్ద ఇక్కడ మేకలు దాదాపు నూట యాభై దాకా మంది ఉండాయండి. ఎవరికన్నా అవసరమైతే గన లాటు లాటే ఇచ్చేస్తానండి. తక్కువ రేటు, బంపర్ ఆఫర్. నూట యాభై మేకలు పిల్లలు ఆఫర్ ఆఫర్ ఆఫర్తో ఇస్తానండి. ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్. మరి అదేవిధంగా డెబ్బై ఐదు వేలకి ఇది, నలభై వేలకి ఇస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.